నా పేరు జ్యోత్స్న, మేము జగిత్యాల జిల్లా నుంచి వచ్చినాం. ఈ దీని గురించి నేను ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలుసుకున్నా. మా అక్క దావనపల్లి జ్యోతి గారి జయంతి సందర్భంగా ఇక్కడ నూట యాభై మంది అనాథలకి annadanam చేపిస్తున్నాం. మీ పెళ్లి రోజైనా, పుట్టినరోజైనా, ఇంకేదైనా ఇక్కడికి వచ్చి annadanam చేస్తే దేవుని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి.
శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు. కీర్తిశేషులు దావనపల్లి జ్యోతి గారి జయంతి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు నర్సయ్య గారు, శారదా గారు, మరి చెల్లెళ్ళు జ్యోత్స్న గారు, వర్ష గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి కీర్తిశేషులు దావనపల్లి జ్యోతి గారికి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలన్న పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.